Narendra Modi ప్రధానిగా కొత్తగా కొలువుదీరనున్న కేంద్ర కేబినెట్లో మిత్రపక్షం తెలుగుదేశం పార్టీకి రెండు మంత్రి పదవులు ఖరారైనట్టుగా తెలుస్తోంది. శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడికి కేంద్ర కేబినెట్ హోదా, అలాగే గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి పదవి దాదాపుగా ఖరారైనట్టుగా సమాచారం. ఇటు తెలంగాణకి చెందిన ఇద్దరు ఎంపీలకు కూడా కేంద్ర మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర బీజేపీ తాజా మాజీ అధ్యక్షులు కిషన్ రెడ్డి అలాగే బండి సంజయ్లకు మోదీ కేబినెట్లో బెర్తులు ఖరారైనట్లు సమాచారం. కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. ఇటు బండి సంజయ్ కరీంనగర్ నుంచి పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. దీంతో ఈసారి మోదీ కేబినెట్లో తెలుగు రాష్ట్రాలకు అధిక ప్రాధాన్యత దక్కినట్లుగా అయింది.